పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం. తనకు ఓటు వేసిన ఓటర్ మహాశయులకు కృతజ్ఞతలు తెలిపిన స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి ఉంగరాల పద్మ. నాలాంటి సామాన్యులకు న్యాయం చేయాలని పోటీ చేశా. తనకు ఓటు వేసిన ఓటరు మహాశయులు అందరికీ కృతజ్ఞతలు తెలిపిన గూడెం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అతి సామాన్యురాలు ఉంగరాల పద్మ.
ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగిందండి. నాకు ఓటు వేసిన అభ్యర్థులందరికీ, ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. గత ప్రభుత్వంలో దెబ్బతిన్న కారణంగా నేను
ఎన్నికలు పోటీ చేశారు.
ఈ ఎలక్షన్లో పోటీ చేయడం జరిగిందండి.
నేను రాబోయే రోజుల్లో
నేను రాబోయే రోజుల్లో అందరికీ ఉపయోగపడే వ్యక్తిలాగా ఉండాలని ఆశిస్తున్నానండి.
అందరికీ ఉపయోగపడతాను. ఒక
ఒకవేళ నేను రాకపోతే వచ్చే ప్రభుత్వానికి సహాయంగా వాళ్ళకి అందరికీ మంచి పనులు చేయాలని నిర్ణయించుకున్నానండి.
వచ్చే ప్రభుత్వం అందరికీ మంచి పని చేస్తానని
అందరూ ప్రభుత్వం అందరికీ ఖచ్చితంగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నానండి.
ఆశిస్తున్నాను. గత ప్రభుత్వం
వాళ్ళతో పాటు నేను కూడా సహాయ సహకారాలు అందించాలని ఆశతో ఎదురు చూస్తున్నానండి. నా వంతు సహాయం వాళ్ళకే చేకూరుస్తానని మాట ఇస్తున్నానండి.
తెలియజేస్తున్నాను. Very good.
మరోసారి నాకు ఓటు వేసిన వాళ్ళందరికీ, ఓటు హక్కు వినియోగించుకున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
నమస్కారం. నేడు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ఈసారి 82.11% వరకు ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి అందరికీ కూడా, ఓటుని వేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేసుకున్నా. ప్రజాస్వామ్యబద్ధంగా మనందరూ కూడా ఓటు హక్కుని బాధ్యతగా నిర్వర్తించాల్సిన పరిస్థితి ఉంది. అప్పటికీ కూడా ఈసారి ఎన్నికల నిర్వహణ అధికారులు మాత్రం అక్కడ ఏర్పాట్లు అయితే దాదాపుగా చాలా వెనకబడి ఉన్నారని చెప్పాలి. ఖచ్చితంగా ఎక్కడున్నటువంటి ఎన్నికల రిటర్నింగ్ అధికారి గారికి నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నా, ఈసారి మీరు ఎన్నికల్లో నిర్వహణలో ఎవరైతే ఓటింగ్ చేసుకునేటువంటి పరిస్థితి ఉందో, ఓటింగ్ బూత్ల దగ్గర ఎండ వేడికి తట్టుకోలేని పరిస్థితుల్లో జనాలు అల్లాడిపోవడం జరిగింది. సరైనటువంటి వసతులు మీరు ఏర్పాటు చేయలేకపోయారనేది వాస్తవం. అదేవిధంగా తాగడానికి మంచినీరుని మీరు ట్యాంకులు పెట్టడం తప్ప గ్లాసు కూడా ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితి. ఒక అభ్యర్థి కానీ అభ్యర్థికి సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా లేనటువంటి ఇక్కడ కండిషన్స్లో సామాన్యులు అల్లాడిపోవడం జరిగింది. అదేవిధంగా ఈవీఎంలు చాలా మొరాయించడం, అంటే టైం ఎక్కువ తీసుకోవడం కూడా జరిగింది. అలాగే లోపల ఓటు వేసే వ్యక్తులకి ఏది ఎంపీకో ఏది ఎమ్మెల్యేకో కూడా సరైనటువంటి పీఓలు ఎక్స్ప్లెయిన్ చేయలేదనేది మాత్రం నా వాదన. ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ కూడా సామరస్యపూర్వకంగా తాడేపల్లి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నందుకు ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో మన దగ్గర జరిగినటువంటి ఇలాంటి పొరపాట్లు విశ్లేషణ చేసుకొని నెక్స్ట్ టైం డెఫినెట్గా మంచి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి సూచన చేసుకుంటూ, ఇవాళ మనందరం కూడా గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు కలగడం మనందరికీ తెలుసు. అనేక ఇబ్బందులు పడ్డాం. వాస్తవంగా సాగునీటి దగ్గర నుంచి, ప్రాజెక్టు నిర్వహణ దగ్గర నుంచి, విద్యార్థులను ఉద్యోగ ఎంప్లాయ్మెంట్ రాక నిరుద్యోగ యువత ఇబ్బందులు కానీ, అదేవిధంగా వయోవృద్ధులకు కావాల్సిన పెన్షన్స్ విషయంలో అంటే ప్రభుత్వం ఇచ్చే పెన్షన్సే కాకుండా రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి పెన్షన్స్ కానీ, ఉద్యోగస్తులకు కావాల్సినటువంటి నెలవారీ జీతాలు కానీ ఏది కూడా సవ్యంగా అందలేని పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా అభివృద్ధి చూసినట్టయితే పూర్తిగా కుంటుస్థాయి పడింది. సంక్షేమం అనే పదంతో మాత్రమే మనం ప్రయాణం చేస్తాం తప్ప అభివృద్ధిలో పూర్తిగా కుంటుపడినటువంటి వాస్తవ విషయాన్ని గమనించి రాబోయే ప్రభుత్వం ఏదైతే ఏర్పడబోతుందో నూతన ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఇప్పటికైనా అభివృద్ధి మీద పూర్తిగా మనసు పెట్టాలని, ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ జీడిపిని మరింత వృద్ధి పెంచాలని, ద్రవ్యోల్బణం తగ్గించాలని, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని, నీటిపారుదల శాఖ మరి వాడు చూసినట్టయితే మనకి ఏదైతే పోలవరం ప్రాజెక్టులు ఉన్నాయో ఈ ప్రాజెక్టులన్నింటినీ కంప్లీట్ చేయాలని, కొత్త కంపెనీస్ని ఎంప్లాయ్మెంట్కి అవకాశం ఉన్నట్టుగా అక్కడ కల్పించడానికి ప్రయత్నం చేయాలని, అదేవిధంగా భూ హక్కు చట్టం ద్వారా భూతంగా చూపిస్తున్నటువంటి ఆ భూ హక్కు చట్టాన్ని ఏదైతే ఉందో దాన్ని రద్దుపరిచి ప్రజలకి మానసిక ప్రశాంతత కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన ప్రభుత్వానికి స్వాగతం తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ అందరికీ ఓటర్ మహేష్ అందరికీ తెలియజేస్తున్నా, మీరు ఓటు వినియోగించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.